మొన్న దావోస్కు పోయి అన్ని వే అన్ని వందల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు తీసుకొని వచ్చిండు. లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. అది కాదంటారా?
లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు మాటలకు చెప్తున్నారు, చేతలలో లేవు అవి, పేపర్ మీద లేదు.
ఆ.
పేపర్ మీద ఉంటే ప్రాక్టికల్గా లేదు, అది ప్రాక్టికల్గా లేదు.
ఉమ్.
ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోడ్ అవతల ఆయన ఉంటాడు, రోడ్డు అవతల ఈయన ఉంటాడు. ఈ ఈ ప్రాజెక్టును కుదుర్చుకోవడానికి ఎంఓ చేయించుకోవడానికి దావోస్ పోయిండ్రు.
ఉమ్.
ఇంకోటి మన వికారాబాదు అదేంది అడవుల పైన వెల్నెస్ సెంటర్ పెట్టడానికి ఇరవై ఆరు వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. వెల్నెస్ సెంటర్ అనేది ఆడ ఉన్నటువంటి ద ఉన్నటువంటి ఏదైతే దవాఖాన్లు ఉన్నాయో తెల తెలంగాణలో కట్టేటువంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్, కేసీఆర్ గారు అప్పుడు టీమ్స్ తరహాలో ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో వాటిని డబ్బులు ఖర్చు పెట్టి వాటిని వేగవంతం చేసి వాటి మీద దృష్టి పెడితే ఈ ప్రభుత్వం బాగుంటుంది.
ఆ.
వీళ్ళు ఏంటంటే కేసీఆర్ చేసే వాటికి ఉల్టా, కేసీఆర్కి పని చేసిండా దానికి ఉల్టా చేయాలి.
ఆ.